హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను Chicken Pickle చేయబోతున్నాను. నేను కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేస్తున్నాను. కొంచెం కలిపేసేసి నేను స్టవ్ మీద పెట్టేసుకుని ఉడకబెట్టేస్తాను. ఇప్పుడు వీటిని నేను నీరంతా పోయేంత వరకు ఉడికించుకుంటానండి ఈ చికెన్ని. చూసారండి, ఇది మొత్తం అయిపోయింది.
బాండీ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుని అందులో ఈ పీసెస్ వేసేసి వేయించేసుకుంటున్నాను. వీటిని మనము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చాలా మంచిగా ఫ్రై అయినాయి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. వీటిని మనం పక్కకి తీసేసుకుందాము. చాలా బాగున్నాయి కదండి, చూడండి గోల్డెన్ కలర్లో ఎంత మంచిగా వచ్చినాయో చికెన్ పీసెస్ అనేవి. ఇప్పుడు మిగిలి ఉన్న పీసెస్ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. రెండోసారి వేసినవి కూడా తీసేసుకుంటున్నానండి. ఇవిగోండి మన మొత్తం చికెన్ పీసెస్. ఇదే ఆయిల్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేడయ్యాక ఇందులోకి సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. చికెన్ ఎక్కువే కాబట్టి కొంచెం కారం ఎక్కువే తీసుకుంటున్నాను నేను. సరిపడా గరం మసాలా వేసుకుంటున్నాను. కొంచెం కలిపేసుకొని ఇందులోకి మళ్ళీ చికెన్ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. మనం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు చికెన్ పీసెస్ వేసేస్తున్నాను.
చికెన్ పీసెస్ అంతా బాగా పట్టేలాగా ఈ కారము, ఈ మసాలా అంతా బాగా కలిపేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక 3-4 నిమ్మకాయలు పిండేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక 2 డేస్ తర్వాత కనుక మనం ఈ Chicken Pickle తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపులే, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. 3-4 నిమ్మకాయలు తీసుకొని ఇందులో మంచిగా పిండేసుకుంటే చల్లారిన తర్వాత చాలా బాగుంటుందండి. మాకు ఇక్కడ స్వీడన్లో చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట నిమ్మకాయలు. సో అందుకని నేను ఒక 3 తీసుకున్నాను. మనకైతే సరిపోయిన దాన్ని బట్టి. పులుపు ఎక్కువ ఉన్నా పర్లేదండి, చాలా బాగుంటుంది. పిండేసుకొని మంచిగా మనము బయట నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఒక 4 మంత్స్ అయినా మనకు ఉంటుందన్నమాట. బాగా కలిపేసుకోవాలండి. చూడండి, మనకి టేస్టీగా మంచి కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. చాలా బాగుంది చూడ్డానికి, తింటే కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మన Chicken Pickle మా హస్బెండ్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
నోట్లో నీళ్లు ఊరుతున్నాయి తినకముందే. Chicken Pickle చూసి చాలా కలర్గా చాలా బాగుంది. నోట్లో నీళ్ళు నిజంగా ఊరిపోతున్నాయి. చాలా బాగుంది. మనం బయట కొనుక్కునే దానికన్నా కూడా ఇంట్లో చేసుకుంటే చాలా ఇంత టేస్టీగా ఎట్లా ఉందంటే నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత టేస్టీగా ఉంది. హెల్దీ కూడా. ఇదైతే చాలా బాగా నచ్చిందండి, నిజంగా చాలా అద్భుతంగా వచ్చింది. మా పిల్లలకు కూడా పెడతాను.
నోట్లోకి నీళ్ళు వస్తుంది. సూపర్ ఉంది ఫ్రెండ్స్, అదిరిపోయింది. నిజంగా అంటే నాకు చాలా ఇష్టం ఇది. మమ్మీ అప్పుడప్పుడు చేసేది. మేము ఇడ్లీలోకి అలా నంచుకుని తింటాం, సూపర్ ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నేను కూడా ఇప్పుడు ఒక ముద్ద తినబోతున్నాను ఫ్రెండ్స్.
అప్పుడు ఇంకా బాగుండిద్ది.
నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.
Thank you so much.